హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏమి అసలు లైక్ కూడా చేయడం లేదు, అసలు ఏమి మర్చిపోయినట్టున్నారు. అసలు ఇంతకుముందు లైక్ చేసేది, మెసేజ్లు పెట్టేది, కానీ ఇప్పుడు అసలు ఒక మెసేజ్ కూడా పెట్టడం లేదు. ఏమి అసలు వీడియోస్ ఏం బాగాలేవా, లేకపోతే ఏమైంది చెప్పండి, కామెంట్ చేయండి. అసలు వీడియోకి అసలు ఒక లైక్ అనేది లేదు, కనీసం ఒక మెసేజ్ కూడా లేదు. Vasu బ్రోని సపోర్ట్ చేయండి. లైక్ చేస్తే కదా ముందుకెళ్ళేది. ఏదైనా సరే ఒకరు బాగుపడాలని కోరుకోవాలి కదా. ఏం చెప్పండి.